Hi everyone, welcome back. I am Sujatha Kavuluri. Welcome back to our channel Easy English by Sujata. మనం ఇప్పుడు Easy Score అనే వీడియో సిరీస్లో ఉన్నాము, 2025. ఇది జూనియర్ ఇంటర్మీడియట్ వాళ్ళకి verb forms. Not only for the junior intermediate, anyone can learn this. Verb forms అనేవి మనకి డే టు డే లైఫ్లో సెంటెన్సెస్ని ఎలా వాడాలి సిచ్యువేషనల్గా అనేది, ప్రజెంట్లోనా, పాస్ట్లోనా, ఫ్యూచర్లోనా, ఇంకా దానిలో రకాలు ఉంటాయి వాటిలోనా అనేది ఈ వర్బ్ ఫామ్స్లో తెలుస్తుంది. Anyone can watch this. కాకపోతే పర్టికులర్గా ఏంటిదంటే జూనియర్ ఇంటర్మీడియట్ వాళ్ళ కోసం వీడియో సిరీస్ చేస్తున్నాను కాబట్టి this comes under video 2. Okay, question number 10, verb forms. If you watching my channel for the first time, do subscribe it. If you like the content, don't forget to like it. Junior intermediate వాళ్ళకి ఆల్రెడీ ఒక వీడియో అప్లోడ్ చేస్తున్నాను, video 1, question number 8 and 9. చూసిన వాళ్ళు ఎక్కువ మందే ఉంటున్నారు కానీ లైకులు చాలా తక్కువ ఉన్నాయి. అంత సెల్ఫిష్నెస్ పనిచేయదు. మీకోసం ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో నేను మీకోసం టైం స్పెండ్ చేసి చేస్తున్నప్పుడు ఒక్క లైక్ ఇవ్వడానికి ఏంటి కదా, ఇచ్చుకోండి. Now without any further delay, let's get started. ఇప్పుడు చూడండి, వర్బ్ ఫామ్స్ అనేటప్పటికీ మనకి ఈ వర్బ్ ఏ ఫామ్లో ఉంది, V1లోనా, V2లోనా, V3లోనా, V4లోనా, అంటే ఇంగ్ ఫామ్లోనా, లేకపోతే మనకి ప్రజెంట్ టెన్స్లో మళ్ళీ 4 ఉంటాయి, పాస్ట్ టెన్స్లో 4 ఉంటాయి, మళ్ళీ ఫ్యూచర్లో 4 ఉంటాయి. ఇవన్నీ ఆలోచించుకుని కొద్దిగా కన్ఫ్యూజ్ అయ్యే బదులు ఇప్పుడు నేను ప్రీవియస్ ఎగ్జామ్లో ఇచ్చిన క్వశ్చన్స్ ఇవి. ఒక 5 పేపర్స్ తీసుకున్నాను, రిపీటెడ్ తీసేసాను, మిగతా ఇచ్చాను, అండ్ మోస్ట్లీ ఎక్స్పెక్టెడ్ కూడా దీనిలో ఇచ్చాను ఈ వీడియోలో. కాబట్టి ఈ వీడియోలో నా ఎక్స్ప్లెనేషన్ వింటే కనుక మీకు ఈ ఏరియా నుండి మార్క్స్ పోవు. ఎగ్జామ్ ఇంకా తక్కువ టైం ఉంది కాబట్టి, తక్కువ టైంలో మీకు ఎగ్జామ్స్ ఉన్నాయి, పబ్లిక్ ఎగ్జామ్స్. ఈ టైంలో కూర్చుని దాని రూల్స్, రెగ్యులేషన్స్ అవన్నీ చూసుకునేదానికి అంత నాకు తెలిసి అంత బుర్ర పెట్టాలంటే కొంచెం కష్టమైన పనే. కాబట్టి మీరు ఏం చేస్తారంటే, ఇప్పుడు నేను ఎక్స్ప్లెనేషన్ ఎలా ఇస్తున్నాను, మీకు ఏమొస్తే అక్కడ ఆన్సర్ ఏమొస్తుంది అనేది ఒక్కటి చూసుకుంటే సరిపోతుంది కదా. ఏరియా ఇది 5 మార్క్స్కి ఉంటుంది, 5. కాబట్టి ఈ ఒక్క వీడియో చూస్తే 5 మార్క్స్ మీ దగ్గర ఉన్నట్టే. Okay, so let us see now. He often dash coffee drink. He often, often అని వచ్చిందంటే ఆల్మోస్ట్ డైలీ అనే అర్థం అక్కడ. ఆఫెన్ తరచుగా, ఎక్కువగా తాగుతూ ఉంటాడు అన్నప్పుడు థర్డ్ పర్సన్ కదా. హీ అనేది ఎవరు? I first person, you second person, he she third person. కాబట్టి థర్డ్ పర్సన్ రెగ్యులర్గా చేసే యాక్టివిటీ మనకు సింపుల్ ప్రజెంట్ టెన్స్లో వస్తుంది. మీకు ఈ ఏరియాని ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఎందుకు అడుగుతాడంటే, first person I drink, second person you drink, third person singular he drinks, she drinks, it drinks. మళ్ళీ థర్డ్ పర్సన్ ప్లూరల్ వచ్చేటప్పటికి they drink.
We drink, you drink. అన్ని డ్రింకే except third person singular. Third person ఎవరు? He, she, it. అది వచ్చింది. ఇది సింపుల్ ప్రజెంట్ టెన్స్లో సెంటెన్స్ ఉంది. ఆఫెన్ రోజు చేసే యాక్టివిటీ ఏ టెన్స్లో ఉంటుంది? సింపుల్ ప్రజెంట్ టెన్స్లో ఉంటుంది. కాబట్టి ఇక్కడ he often dash coffee అన్నప్పుడు డ్రింక్కి ఏమొస్తుంది? డ్రింక్స్ వస్తుంది. ఎస్ యాడ్ చేస్తే సరిపోతుంది. మీకు స్పెల్లింగ్స్ కూడా చూసుకోక్కర్లా, అక్కడే ఉంటుంది స్పెల్లింగ్ కూడా. అక్కడ తీసుకుని పక్కన ఎస్ యాడ్ చేయండి, సరిపోద్ది, డ్రింక్స్. ఓకేనా? నెక్స్ట్ ఇది second question. Look there, somebody dash into the lake. Look there అన్న తర్వాత మీకు ఏముంది ఇక్కడ? ఏం మార్క్ అది? Exclamatory mark. ఇక్కడ ఇలా గీత ఉండి కింద చొక్కు ఉంటుంది అనమాట. మీకు ఇలాంటిది ఇక్కడ కూడా ఉంది, లుక్ ఇక్కడ కూడా ఉంది. సెంటెన్స్లు ఇలా వచ్చినప్పుడు look there, look, don't disturb, see, okay, listen, ఇలాంటి వర్డ్స్ ఉండి ఈ పక్కన ఎక్స్క్లమేటరీ ఉందే అనుకోండి, ఆ బ్లాంక్లో మీకు ఏమొస్తుంది తెలుసా? ప్రజెంట్ కంటిన్యూస్ వస్తుంది. ప్రజెంట్ కంటిన్యూస్ అంటే that depends upon the subject. Subject అక్కడ ఏముంది దాన్ని బేస్ చేసుకుని మనకి బ్లాంక్లో వస్తుంది. Look there, somebody dash into the lake, jump అని ఇచ్చాడు అక్కడ మీకు. అప్పుడు సంబడి అని వచ్చినప్పుడు ఏమొస్తుంది? Is jumping. ఇక్కడ look the monkey dash a banana eating. ఇప్పుడు చెప్పండి, is eating. Is eating a banana, third పర్సనే కదా మంకీ. సంబడి అంతే, ఎవరో. She dash guitar when I entered the room. నేను రూమ్లోకి ఎంటర్ అయ్యేటప్పటికే ఆమె గిటార్ ప్లే చేస్తూ ఉంది, ఆమె చేస్తూ ఉంది, అప్పుడు నేను ఎంటర్ అయ్యాను. అక్కడ పని జరుగుతూ ఉంది, సంథింగ్ జరిగింది తర్వాత జరుగుతూ ఉన్న టైంలో. So I entered the room. Okay, ఎప్పుడు? She dash guitar was playing, ప్లేనే కదా అది. She was playing guitar when I entered the room. నేను రూమ్లోకి ఎంటర్ అయ్యేటప్పటికీ was playing guitar. Okay. My friends dash the prime minister yesterday. My friends dash the prime minister yesterday, see అని ఉంది ఇక్కడ. నిన్న అంటే టైం మెన్షన్డ్ ఇక్కడ. ఎప్పుడైనా కూడా మీకు సెంటెన్స్ చివర లేకపోతే సెంటెన్స్లో టైం మెన్షన్ అయి ఉంటే కనుక సింపుల్ పాస్ట్ వస్తుంది, V2 form. Okay, అక్కడ టైం మెన్షన్ అవ్వకపోతే అది have plus V3, has plus V3 అలా వస్తుంది. ఇక్కడ మనకి టైం మెన్షన్ అయ్యింది కాబట్టి సీకి పాస్ట్ ఫామ్ ఏంటి? Saw. My friends saw the prime minister yesterday. Fine. He dash a new bike last week. చూడండి ఇక్కడ కూడా లాస్ట్ వీక్.
అప్పుడు ఏమొస్తుంది బ్లాంక్లో? కొనేసాడు ఆల్రెడీ పోయిన వారం. He dash a new bike అని చెప్పేసి లాస్ట్ వీక్ అని ఇవ్వలేదనుకోండి, అప్పుడు వేరేలాగా వస్తుంది. ఇచ్చేస్తున్నాడు కాబట్టి బైక్ పాస్ట్ ఫామ్ ఏంటి? Bought. BOUGHT, bought. He bought a bike last week. Buy, bought, bought. Fine. Look, the monkey is eating banana. Last year we dash the zoo. ఇది 200 అనుకున్నా నేను. Okay, last year we dash the zoo. Go. Last year mention చేశాడు కదా ఇక్కడ, అప్పుడు ఏమొస్తుంది? గో, వెంట్, గాన్, వెంట్. చాలా సింపుల్ అమ్మా ఇవి, కాకపోతే కరెక్ట్గా ఆలోచించి పెట్టాల. Suma dash our class for 5 years by 2024. ఇక్కడ జాగ్రత్తగా ఆలోచించాలి మీరు. ఎలా అంటే Suma dash our class for 5 years by 2024. 2024 కల్లా ఓకే ఆమె క్లాస్కి అటెండ్ అయ్యి 5 years అవుతుంది. ఇంకా అవలా. 2024 అయిపోతే ఆ ఎండింగ్ కల్లా ఈ అమ్మాయి క్లాసులో జాయిన్ అయ్యి 5 years అవుతుంది. అప్పుడు అటెండ్ అని ఇచ్చాడు అక్కడ. Okay, Suma dash our class for 5 years by 2024. అలాంటి సందర్భాల్లో మీరు ఎలా ఇవ్వాలి? ఫ్యూచర్ పర్ఫెక్ట్లో ఇవ్వాలి. ఓకే, ఫ్యూచర్ పర్ఫెక్ట్ అంటే అయ్యి ఉండొచ్చు, ఇంకా అవ్వలేదు కదా. Will have attended. Suma will have attended our class for 5 years by 2024. 2024 ending కల్లా సుమా ఈ క్లాస్కి అటెండ్ అయ్యి 5 years అవుద్ది. Will have attended. Fine. Keep watching. Very important questions. 5 marks video. Okay. Now see the ninth question. My father dash his car every day. My father dash his car every day. రోజు జరుగుతుంది అది. కాబట్టి ఏ టెన్స్లో ఉంటుంది? సింపుల్ ప్రెసెంట్ టెన్స్లో ఉంటుంది. Third person singular my father. నువ్వు కాదు, నేను కాదు, ఫాదర్. కాబట్టి వాష్ ఏమవుతుంది? ఇక్కడ అక్కడున్న వర్బ్కి ఎస్ కానీ ఈఎస్ కానీ యాడ్ అవుతుంది థర్డ్ పర్సన్ సింగులర్ వచ్చినప్పుడు. అన్నిటికీ ఎస్ పెట్టుకుంటూ పోయారు. నో, కొన్ని వాటికి ఈఎస్ వస్తుంది. అలానే ఇక్కడ ఈఎస్ వచ్చింది దీనికి. WASH wash, ES washes. Okay. If you work hard you dash a lot of money. నువ్వు కనుక హార్డ్ వర్క్ చేస్తే dash you dash a lot of money, earn. నువ్వు చేస్తే కనుక సంపాదిస్తావు, చేయకపోతే సంపాదించవు. ఒకవేళ నువ్వు హార్డ్ వర్క్ చేస్తే, కష్టపడితే సంపాదిస్తావు. That will be in future. If you work hard you will earn.
Will పెట్టి అక్కడ ఏ వర్డ్ ఉంటే అది పెట్టేస్తే అయిపోద్ది. Will earn a lot of money, సంపాదిస్తాం. Okay. Birds dash in the sky, పక్షులు ఆకాశంలో ఎగురుతాయి. ఇక్కడ బర్డ్స్ ఉంది, థర్డ్ పర్సన్ ప్లూరల్ ఉంది కాబట్టి ఫ్లై ఏమవుతుంది, ఇక్కడ ఉన్న బ్రాకెట్లోకి తీసుకొచ్చి ఇక్కడ పెట్టడమే. ఇక్కడ ఇలా ఇచ్చేసాడు కదా, దీన్ని ఏమన్నా మార్చాలేమో అని చెప్పి have fly అనో, is flying అనో, ఆర్ ఫ్లయింగ్ అనో ఏదో పెడదామని చూస్తుంటారు. నో, ఎప్పుడన్నా ఒక బ్లాంక్ వస్తూ ఉంటుంది, ఆ బ్లాంక్లో అక్కడ తీసుకొచ్చి ఇక్కడ పెట్టడమే అవుతుంది. మీరు ఏం చేయకూడదు దాన్ని, ఇది అదే. ఓకేనా? ఇక్కడ బర్డ్ అని ఉందనుకోండి, ఫ్లైస్ వస్తుంది, అప్పుడు flies in the sky. Birds అని ఉంది కాబట్టి ఫ్లై ఇన్ the sky, అది తెచ్చి అక్కడ పెట్టాం అంతే. Fine. The boy dash football since 4 o'clock. అప్పటి నుండి ఆడుతున్నాడు అని అంటే the boy అనేది థర్డ్ పర్సన్ సింగులర్ కాబట్టి I have, you have, he has, she has, it has. So the boy has been playing football since, has been playing. Third person singular కాబట్టి హ్యాస్ బీన్ ప్లేయింగ్. ఓకే, ఇక్కడ the boy అని కాకుండా ఐ అని ఉందనుకోండి, I have been playing football since 4 o'clock. I అని ఉంటే have been వస్తుంది, ఇక్కడ యూ అని ఉన్న హ్యావ్ బీనే వస్తుంది, దే అని ఉన్నా కూడా హ్యావ్ బీనే వస్తుంది. ఇక్కడ third person singular the boy, నువ్వు కాదు నేను కాదు, అక్కడ థర్డ్ పర్సన్ సింగులర్లో ఉన్నాడు బాయ్ కాబట్టి హ్యాస్ బీన్ వచ్చింది. అక్కడ థర్డ్ పర్సన్ సింగులర్ కాకుండా ఇంకా వేరే ఏదైనా ప్లూరల్ కానీ నేను కానీ నువ్వు కానీ ఉందనుకోండి, ఇక్కడ ఏమొస్తుంది, have been రావాలి. Fine. Okay. Kamala dash him tomorrow. చూడండి, రేపు కలుస్తుంది, రేపు కలవబోతుంది, కలుస్తుంది, మీట్, దాని ముందు విల్ పెట్టి అది ఇక్కడ పెట్టుకోవడమే, will meet. రేపు. నిన్న ఉంటే కమలా డాష్ హిమ్ ఎస్టర్డే అని ఉంటే meet, met him yesterday, V2లోకి వెళ్ళిపోతుంది. కాకపోతే ఇక్కడ టుమారో అని ఉంది కాబట్టి ఆ టుమారో అనేది ఎప్పుడైనా సెంటెన్స్లో కనిపిస్తే ఇక్కడున్న బ్రాకెట్లో ఉన్న వర్డ్కి ముందు విల్ పెట్టి రాసేయండి కలిపి. ఓకేనా? Fine. See the 14th one, I saw him when I dash out of the window. ఈ క్వశ్చన్కి ఎన్ని తిప్పలు అసలు నిజంగా, అంటే అన్ని కన్ఫ్యూజనే ఆన్సర్స్. రెండు ఉన్నాయి సెంటెన్స్లు ఇందులో. ఇక్కడ వెన్ ఉంది కాబట్టి when I looked out of the window, I saw him when I looked out of the window, నేను బయటకు చూసినప్పుడు అతన్ని చూశాను. Fine. She dash the film last night. ఇక్కడ లాస్ట్ నైట్ ఉంది చూడండి, ముందు జరిగిపోయింది ఆల్రెడీ, టైం మెన్షన్ అయ్యి ఉంది కాబట్టి ఏమవుతుంది? సి ఏమవుతుంది? Saw. She saw the film last night. Time mention అయ్యి ఉంది కాబట్టి, టైం మెన్షన్ అయితే V2. ఒకవేళ టుమారో అని కానీ, నెక్స్ట్ వీక్ అని కానీ, నెక్స్ట్ ఇయర్ అని కానీ అలాంటి టైం మెన్షన్ అయ్యి ఉంటే will plus ఆ బ్రాకెట్లో ఏది ఉంటే అది. ఓకే, ఇక్కడ సిన్స్ ఫర్ ఇట్లాంటివి ఏమన్నా ఉండి టైం మెన్షన్ అయ్యి ఉన్నా, లేకపోతే సండే మండేలని ఉన్నా, లేకపోతే ఇయర్ ఏదన్నా ఉన్నా, లేకుంటే మార్నింగ్ నుండి అని ఉన్నా, లేకుంటే ఏదన్నా ఒక ఇంత టైం అని కానీ, లేకపోతే ఇన్ని గంటల నుండి అని కానీ, ఇలాంటిది ఏదన్నా ఉంటే కనుక సిన్స్ ఫర్లతో ఏదన్నా వస్తే కనుక మీకు బ్రాకెట్లో have been plus V1 plus ING కానీ, has been plus V1 plus ING అని కానీ ఇక్కడ వస్తుందన్నమాట. అది గుర్తుపెట్టుకోవాలి. అలా కాకుండా లుక్, సి, లిజన్ ఇలాంటివి ఏమన్నా ఉండే ఎక్స్క్లమేటరీ ఉంటే దానిలో ఏమొస్తుంది మీకు? Present continuous. అక్కడ ఉన్న సబ్జెక్ట్ని బేస్ చేసుకుని హెల్పింగ్ వర్బ్ ఇవ్వాలి, V1 plus ING. Fine, few more are there, keep watching. Now see the 16th one. By this time next year dash for our results. అక్కడ వెయిట్ ఉంది. Okay, by this time next year we కూడా ఉంటుంది ఇక్కడ. Okay, we dash for our results, అక్కడ వెయిట్ ఉంది. అయితే by this time next year, next year ఈ టైంకి మేము రిజల్ట్స్ కోసం వెయిట్ చేస్తూ ఉంటాం. వచ్చే వారం ఈ రోజుకి నేను ఎగ్జామ్ రాస్తూ ఉంటాను. జరగలా, కానీ నీకు ఫ్యూచర్లో అది ఈవెంట్ ఫిక్స్ అయిపోయింది. The thing is fixed. జరగబోయేది ఏంటి అనేది ఫిక్స్ అయిపోయింది ఆల్రెడీ. ఆ ఫ్యూచర్లో జరగబోయేది అది ఖచ్చితం, అంటే ష్యూర్గా జరగబోతుంది. For sure that is going to happen. అలాంటప్పుడు మీరు ఖచ్చితంగా ఇప్పుడు చెప్పేస్తారుగా, వచ్చే వారం నేను ఫ్లైట్లో వెళ్తూ ఉంటాను, that is already reserved, flight ticket booked, ఆ టైంకి మనకి జర్నీ ఉంటుంది, వెళ్తూ ఉంటాం. అలాగా ఫిక్స్డ్ ఫ్యూచర్ యాక్షన్స్ ఉంటాయి చూడండి, అలాంటి వాటికి ఏమొస్తుంది? ఇది కూడా అలాంటిదే. By this time next year, వచ్చే సంవత్సరం ఈ టైంకి మేము రిజల్ట్స్ కోసం వెయిట్ చేస్తూ ఉంటాం. Wait, we will be waiting, we will be waiting for the results. See the 17th one, don't disturb him. I told you already. ఇక్కడ మీకు ఎక్స్క్లమేటరీ మార్క్ ఉంది. Don't disturb him, he dash. ఇప్పుడు చెప్పండి ఏమొస్తుంది అక్కడ? Is studying, present continuous. Is studying, he is studying, don't disturb him. Some day dash a novel.
Someday I dash a novel. ఏదో ఒక రోజు నేను ఒక నవల్ రాస్తాను, రైట్ కదా? నేను ఒక నవల్ రాస్తాను ఏదో ఒక రోజు. ఏదో ఒక రోజు నేను ఒక రాస్తాను అని అంటే ఫ్యూచర్లోనే కదా, ఇంకా రాయలే. ఏదో ఒక రోజు, సమ్డే, ఏదో ఒక రోజు నేను రాస్తా అంటే will write. Okay. They dash the violin for 2 years. They dash the violin for 2 years. Practice. ఇక్కడ చూడండి, దే అంటే థర్డ్ పర్సన్ ప్లూరల్ ఉంది ఇక్కడ, సింగులర్ కాదు. They dash the violin for 2 years practice అని ఉంది ఇక్కడ. ఇక్కడ ఫర్ 2 years అని ఉంది కాబట్టి it's present perfect కంటిన్యూస్లోకి రావాలి అది. అప్పుడు ఏమొస్తుంది, ఇక్కడ దే ఉంది కాబట్టి have been practicing. They have been practicing the violin for 2 years. ఇక్కడ అలా కాకుండా ఇక్కడ ఏదన్నా ఒక బాలు అని ఉందనుకోండి, Balu dash the violin for 2 years అని ఉందనుకోండి ప్రాక్టీస్ అని. అప్పుడు ఇక్కడ ఏమొస్తుంది మీకు? హ్యావ్ రాదు, has been practicing the violin for 2 years. Got it? Okay. Next 20th one, when I reach the station the train dash. ఇక్కడ 2 యాక్షన్స్ జరిగాయి. నేను స్టేషన్కి వెళ్ళే టైంకి ట్రైన్ ఆల్రెడీ వెళ్ళిపోయింది. By the time I reach the station the train already left. అప్పుడు ఏమవుతుంది, ఇక్కడ లీవ్ అని ఉంది, లీవ్కి హ్యాడ్ లెఫ్ట్, ఆల్రెడీ వెళ్ళిపోయింది. Okay, when I reach the station, స్టేషన్కి వెళ్ళే టైంకి the train had left, already వెళ్ళిపోయింది. Fine. These are the 20 guys. మీకు 20 ఒక 4 to 5 previous పేపర్స్లో ఇవన్నీను పైన ఇచ్చినవన్నీ కూడా. Now this is the exercise for you. One and only question and you have to answer this question. మీరు తెలుసుకుని రాయండి, ఎగ్జామ్స్ దగ్గరలో ఉన్నాయి. You should be much interest on the subject whether you like it or not. మీకు ఇష్టమైనా ఇష్టం కాకపోయినా కూడా చదివి తీరాల్సిందే అనుకున్నప్పుడు దాని మీద ఫుల్ ఫోకస్ చేయండి, అట్లీస్ట్ ఈ లాస్ట్ టైంలో. ఓకే, ఇక్కడ ఎక్సర్సైజ్ ఇచ్చాను. ఫస్ట్ వీడియోలో నేను ఇచ్చిన ఎక్సర్సైజ్కి ఎంతమంది ఆన్సర్ చేశారు? ఏదో అలా నామగా చూసుకుంటూ పోతున్నారు అంతే. That's not right. ఇప్పటికైనా అటెన్షన్ పెట్టండి మీకు. Okay, bread and butter dash my breakfast today. Be form పెట్టమన్నాడు. What are the be forms? Tell me. Am is are was were. Was were ఏమో past form, am is are ఏమో ప్రజెంట్ ఫామ్. కాబట్టి దీనిలో ఏ బీ ఫామ్ వస్తుంది? Bread and butter dash my breakfast today.
Okay, this you have to answer this question. నేను వీడియో 3 కూడా కొంచెం త్వరగానే చేస్తాను. మధ్యలో I was little busy these 10 days, కొంచెం బిజీగా ఉండి చేయలేకపోయాను. I'm sorry about that. Okay, ఇక్కడ నుంచి నేను కొంచెం ఫాస్ట్గానే ఇస్తాను. Weather also didn't support me actually. అంటే అన్ని సైక్లోన్స్ వన్ బై వన్, అసలు గ్యాప్ ఇస్తుంది ఆ సైక్లోన్స్, గ్యాపే ఇవ్వట్లా. కాబట్టి వెదర్ కూడా కూల్గా ఉండి నేను చేయలేకపోయాను. ఓకే, ఇప్పుడు ఇది సెకండ్ వీడియో కాబట్టి నెక్స్ట్ వీడియోస్ నేను క్విక్గా అప్లోడ్ చేయడానికి ట్రై చేస్తాను. By the way, senior inter వాళ్ళకి కూడా నేను వీడియో అప్లోడ్ చేయడానికి ట్రై చేస్తాను. Don't worry about that. And ఈ వీడియోస్ మీకు సిరీస్లో వెళ్తున్నాయి కాబట్టి better share to your friends. మీకు చాలా యూస్ఫుల్గా ఉంటుంది. మీ ఫ్రెండ్స్కి చాలా హెల్ప్ చేసిన వాళ్ళు కూడా అవుతారు. If you watch these videos you never fail, I can assure you that. Fine. Okay, బాగా చదవండి, కాన్సన్ట్రేటెడ్గా చదవండి. అర్థం కాకపోతే ఒకటికి రెండు సార్లు చూడండి. Thank you for watching this video. See you with another best content in the next video. Till then, take care. Bye bye. Your Sujata signing off. Love you all.